Hi friends, welcome to my channel. ఈరోజు గణేశుడికి సంబంధించిన మూడో రోజుకు సంబంధించిన విశేషాల గురించి చెప్పుకుందాం మనం. భక్తులందరూ వినాయకుని దగ్గరికి వచ్చారు. ఇక్కడ మనం చూడవచ్చు, ఇక్కడ అయ్యగారు పూజ స్టార్ట్ చేశారు. ఇక్కడ మనం చూడవచ్చు. ఇక్కడ
రోహిణామధేయస్య కూర్చోండి. అందరూ అయిపోయింది కదా. స్వరూపనామదేవ్య ప్రసన్న వీర్య అభయ ఆయు ఆరోగ్యం ఐశ్వర్యం ధనకనక వస్తు వాహన సిద్ధ్యర్థం ఈతి బాధ ఇతర బాధ గ్రహ బాధ గ్రామ బాధ వాస్తు బాధ శత్రు బాధ శరీర బాధ సమస్త దోష పరిహారార్థం నవరాత్రాంతర్గత మూడవ రోజు సాయంకాల పూజ కరిష్యే. స్వామివారి మూడవ రోజు కార్యక్రమంలో మేము పాల్గొన్నాము.
ఇప్పుడు విఘ్నేశ్వరుడికి హారతి ఇస్తున్నారు, మనం చూడవచ్చు ఇక్కడ.
కర్పూర నీరాంజనము అక్కడ పెట్టి లైన్లో ఉండాలి.
విఘ్నేశ్వరుడికి మాల వేస్తున్నారు, రూపాయి బిళ్ళల మాల. ఇక్కడ మనం వీక్షించవచ్చు. ఇక్కడ చూడండి.
చేస్తున్నారు. 101 రూపాయి. ఇప్పుడు వెళ్ళండి. జై బలో గజానన మహారాజుకి.
మూడో రోజు ప్రసాదం పంపిణీ చూడండి ఇక్కడ.
భక్తులందరూ ఇక్కడ లైన్లో నించున్నారు, చూడవచ్చు ఇక్కడ మనం.
లేకపోతే ఈడ పెట్టు దాన్ని.
లేక నేనే పెట్టిపోతున్నా.
ఇక్కడ పెట్టు.
మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా మర్చిపోకండి. ఉంటాను ఫ్రెండ్స్, బాయ్.